అగ్రిగోల్డ్ నిజంగా ఇది ఒకప్పుడు 2014లో అప్పుడు అగ్రిగోల్డ్ ఒకేసారి బోర్డు తిప్పేసిన తర్వాత ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఎంతోమంది ఏజెంట్లు, మధ్యలో ఉన్న మధ్యవర్తులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పలేక, వాళ్ళ డబ్బులు తిరిగి చెల్లించలేక అగ్రిగోల్డ్కి సంబంధించి అప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలోనే అయితే అప్పుడు వాళ్ళ ఆస్తులు వేలం వేస్తానన్నారు, వాళ్ళని అరెస్ట్ చేసామన్నారు, సెటిల్ చేస్తామన్నారు, కొంతమందికి ఇచ్చేమన్నారు, విడతల వారీగా ఇస్తున్నామన్నారు. తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా అగ్రిగోల్డ్ ఊసే పక్కకి వెళ్ళిపోయింది. ఇంక ఈ నవరత్నాలు, ఈ గొడవ, ఈ హడావిడి తప్ప ఇంక పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఆ అంశాన్ని లేవనెత్తారు. అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి బాధితులకు అందేలా చర్యలు తీసుకుంటాం అంటే ఇంకా బాధితులు అలాగే ఉన్నారు. అగ్రిగోల్డ్ బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇంకా న్యాయం జరగలేదు. బాబు గారి హయాంలో న్యాయం జరగలేదు, Jagan గారి హయాంలో కూడా న్యాయం జరగలేదు. మళ్ళీ బాబు గారు వస్తే మళ్ళీ దానికి సంబంధించి చర్యలు తీసుకుంటాం, వాళ్ళ ఆస్తులు అమ్ముతామని. ఇంకా అమ్మలేదన్నమాట, ఆస్తులు అలాగే ఉన్నాయి. అప్పుడు మాత్రం ఆస్తులు స్వాధీనం చేసుకుంది ప్రభుత్వం అప్పుడు చెప్పిన లెక్క ప్రకారం. ఇప్పుడు అగ్రిగోల్డ్ మళ్ళీ ఇప్పటికే చాలామంది దాన్ని మర్చిపోయి ఉంటారు, చాలామంది చచ్చిపోయారు కూడా, చాలామంది ఏజెంట్లు సూసైడ్ చేసుకున్నారు, చాలామంది డబ్బులు దాచుకున్న వాళ్ళు అవి రావని తెలిసి అప్పులు పాలై అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని రాజకీయం కోసం మళ్ళీ ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో పెట్టడం చూద్దాం. ఈ అగ్రిగోల్డ్ మంత్ర ఈసారి వర్కౌట్ అవుద్ది లేదో.